ఫర్ the first time యూఏఈలో ride చేస్తున్న సైకిల్ రైడ్. ఇండియా లాగా సైకిల్ పెట్టుకుని తోలేస్తారంటే అవ్వదన్నమాట. రూల్స్ అయితే పక్కాగా పాటించాలి. Welcome back to Rocky Thaheer YouTube channel. Rule number one, helmet అయితే ఉండాలి, ఇలాగ సెటప్ అయితే ఉండాలన్నమాట. నేను నా ఫ్రెండ్ ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోతున్నాము కరామా సెంటర్కి. అక్కడ టౌన్లో అయితే వీడియో తీయలేదు, పోలీసులు చూస్తే చేస్తారనమాట. అందుకోసం ఇక్కడ వచ్చి ఫ్రీ ప్లేస్లో అయితే తీస్తున్నాను.
అన్న, how is it?
Fine.
Fine కాదు, how is it? Good.
Good.
English రాదా?
Let's go.
మేము పోతున్న రూట్ అయితే చాలా మంది ఇక్కడ జాగింగ్ వాకింగ్ చేస్తూ ఉంటారు ఈ రూట్ లో అయితే. ఇది వచ్చి మా ఏరియా, మేమైతే ఇక్కడ నుంచి పోతున్నాం. దీని పేరు అయితే మక్తుమ్ బీచ్. ఎప్పుడు మెట్రోలో బస్సులో తిరిగి తిరిగి బోర్ కొట్టింది అనమాట. అందుకోసం సైకిల్ వేసుకుని పోతా ఉంటే చాలా కొత్తగా ఉంది నాకైతే. ఇది మా ఫ్రెండ్ సైకిల్, నేనైతే ఏరియా అతనిది తీసుకువచ్చాను, మా రూమ్ లో ఉండే అతనిది. ఇంకా మేము పోతుంది అయితే కరామాక్ అనమాట. అక్కడ కనిపిస్తుంది చూడు పేరు. ఇక చాలా దూరం నుంచి సైకిల్ తొక్కుని వచ్చి అయితే అలసిపోయినాం అనమాట. ఇక్కడ చెట్ల కింద అయితే రిలాక్స్ అవుతున్నాం, చాలా హ్యాపీగా ఉంది. దాని తర్వాత అయితే పోతున్నాం గాయస్. ఇంకా చూడండి చాలా మంది జాగింగ్ చేస్తానే ఉంటారు. ఇక్కడ నుంచి అయితే పోతా ఉంటే ఒక్కొక్కరు కనపడతానే ఉంటారు. చాలా మంది అయితే కెమెరాలో చూపించలేదు నేను. ఇంకా ఫైనల్ అయితే కరమాగా అయితే వచ్చేసాం మేము. ఇక్కడ మీకు ఆల్మోస్ట్ అన్ని దొరుకుతాయి, ఏం కావాలన్నా కానీ. ఇక బాగా అయితే టూ అవర్స్ తిరిగినాం, రాత్రి అయిపోయింది. ఇక్కడ చాలా మంది సౌత్ వాళ్ళే ఉంటారు. వచ్చిన పనిగానే అయిపోయింది గాయస్. ఇంకా మేమైతే రిటర్న్ అయితే వెళ్ళిపోతాం రూమ్ కి. ఇంకా మీరు ఇలాంటి వీడియోస్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్కి. ఇంకా వీడియోస్ వస్తానే ఉంటాయి.